మరి ప్రపంచం మొత్తం మీద ఇప్పుడు మన ఇండియా వైపు అందరూ చూస్తున్నారు అది మన ఇండియా మహిళల యొక్క గొప్పతనం నలభై ఏడు ఏళ్ల చరిత్రలో ఈ ప్రపంచ కప్ సాధించడం అనేది మొట్టమొదటిసారి చాలా ఆనందంగా అందరూ మహిళలందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు థ్యాంక్స్ టు ఇండియా అండ్ కంగ్రాచులేషన్స్ టు టీమ్ ఇండియా లోకేష్ గారు మన చిలకలూరుపేట నియోజకవర్గం నియోజకవర్గంలో ప్రతిపాటి పుల్లారావు గారు మన క్యాంప్ ఆఫీస్లో ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేసి వరల్డ్ కప్ గెలుచుకున్న మహిళల కోసం ఆ క్రికెట్ మ్యాచ్ ఎలా జరుగుతుందో అని మహిళలందరికీ తెలియజేయాలని ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేశారు దానికి మొద మొట్టమొదట ప్రతిపాటి పుల్లారావు గారికి ఈ కార్యక్రమాన్ని ఇలా చేయమని ఆదేశం చేసిన లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు వరల్డ్ కప్ గెలిచిన మహిళల మహిళా టీంకి కంగ్రాచులేషన్స్ ఈ ఇలా మహిళలు అన్ని రంగాల్లో ముందు ఉండాలని మన కూటమి ప్రభుత్వం యొక్క ఉద్దేశం నలభై ఏడు సంవత్సరాల తర్వాత వరల్డ్ కప్ సాధించిన మహిళలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను నమస్కారం అండి ఈరోజు పట్టిపాటి వారి కార్యాలయంలో టీమిండియా విన్ అయినందుకు మహిళల టీము ఈరోజు పండగ వాతావరణంలో మేమందరము కూడా ఈ వాతావరణాన్ని సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతూ ఉంది మరి మా మహిళలందరికీ కూడా గర్వకారణం గర్వకారణంగా ఈ రోజున మేమందరము కూడా గర్విస్తూ ఉన్నాము మరి ప్రపంచాన్ని సైతం భారతదేశం వైపు తిరిగి చూసే విధంగా మన టీమిండియా కష్టపడి మహిళలు మరి అవకాశం ఇస్తే ఏదైనా కానీ మేము సాధిస్తాము చూపిస్తాము అని చెప్పేసి మరి వారి ప్రతిభావాన్ని చూపించారు ప్రపంచానికి ప్రపంచం మొత్తం కూడా భారతదేశ వనితలకి ఈరోజు సెల్యూట్ చేసే విధంగా మరి గొప్పగా ఆడినందుకు టీమిండియాకి మహిళలందరి తరఫున పత్తిపాటి పుల్లారావు గారి తరఫున చిలుకులూరుపేట నియోజకవర్గం తరఫున మేమందరం కూడా అభినందనలు తెలియజేస్తున్నాము ఈ సందర్భంగా లోకేష్ గారికి చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వం పవన్ పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా మేము థ్యాంక్స్ తెలియజేస్తూ ఉన్నాము అందరికీ కూడా స్క్రీన్స్ ఏర్పాటు చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ టీంని మహిళలు ఈ విధంగా ఆడుతూ ఉన్నారు వీరందరూ కూడా తెలుసుకోవాలి చూడాలి అని అవకాశం కల్పించి మహిళలను కూడా అన్ని రకాలుగా ఎంకరేజ్మెంట్ చేయడానికి ఈ ఒక కార్యక్రమం మరి ఉద్దేశపూర్వకంగా తీసుకొని ఇలాంటి అవకాశాన్ని కల్పించినందుకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము